విద్యార్థులు, ఇప్పుడు మనం కొన్ని అభ్యాస కృత్యాలను చూద్దాం, సరేనా? ఇక్కడ ఒక పట్టిక ఉంది చూడండి, అందులో కొన్ని అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరాలను ఏర్చి కూర్చితే కొన్ని పదాలు తయారవుతాయి. బాగా ఆలోచించి కొన్ని పదాలను చెప్పండి. Very good. నిశ్శబ్దం, వెరీ గుడ్. వర్షం, వెరీ గుడ్. వంక, ఇంకొకటి చెప్పండి. వంశీ, very good. ఇప్పుడు నాలుగు చెప్పాను కదా నేను, మిగతావి మీరు నాలుగు మీరు తయారు చేసుకొని రండి, సరేనా? ఓకే పిల్లలు, ఇప్పుడు మనం ఇంకొక కృత్యం చూద్దాం. ఇక్కడ ఒక పట్టిక ఉంది కదా, ఆ పట్టికలో కొన్ని పదాలు ఉన్నాయి. ఆ పదాలను వరుస క్రమంలో పేరిస్తే ఒక వాక్యం తయారవుతుంది. నేను ఒకటి చెప్తాను, మీరు మిగతావి రాసుకొని రావాలి, సరేనా? చూడండి, పిల్లి పాలు తాగింది. ఈ మూడు పదాలను ఒకదాని పక్కన ఒకటి పేర్చితే ఒక వాక్యం తయారవుతుంది. పిల్లి పాలు తాగింది. అర్థమైంది కదా? అలాగే మిగతా వాక్యాలను కూడా మీరు తయారు చేసి అక్కడ రాయండి, సరేనా? ఇంటి దగ్గర చేసుకొస్తారు కదా. Thank you children.